అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ 6 నెలల్లో జరిగేవి ఇవే. అక్రమ సంబంధాలు, చావులు, ఆకలి, కొత్త జబ్బులు వంటివి. ప్రస్తుతం జరిగిన కొన్ని వింతలు, విశేషాలను జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటూ కాలజ్ఞానంలో చెప్పారని అనుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో బ్రహ్మం గారు చెప్పిన కొన్ని విషయాలను తెలుసుకోవడంతో పాటు 2024 ప్రకారం జరగనున్న సంఘటనలను బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు, ఆయన చెప్పినట్లు కాలజ్ఞానంలో పేర్కొన్నట్లుగా 2024లో ఇవి జరగనున్నదా లేదా అని ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకంతా అర్థమవుతుంది. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగనున్న విశేషాలను గురించి ముందే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. దీనినే బ్రహ్మం గారి కాలజ్ఞానం అని అంటారు. ప్రస్తుతం జరుగుతున్న కొన్ని వింత ఘటనలు విన్నా చూసిన వెంటనే బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినట్లే జరిగాయి అని అనుకోవడం చాలా మందిని చూస్తూ ఉంటాం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం 2024 ఏడాది ప్రారంభం నుంచి ఇప్పటికే కొన్ని విషయాలు జరిగాయి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పిన విధంగానే కొన్ని విషయాలు నిజమయ్యాయి. జనాభా విపరీతంగా పెరుగుతుందని, అడవిలో నివసించే జంతువులు జనావాసాల్లోకి ప్రవేశించి మానవుల ప్రాణాలను తీస్తాయని చెప్పారు. అంతేకాదు, ఈ ఏడాది ద్వితీయార్థంలో బ్రహ్మంగారు చెప్పిన విషయాలను తెలుసుకుంటే వివాహేతర సంబంధాలు చాలా విపరీతంగా పెరిగిపోతాయని, ఈ సంబంధాల వలన ఎన్నో గొడవలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాదు, వ్యవసాయ భూములు బీటలు పడతాయని, పంటలు సరిగ్గా పండవని, దీంతో తీవ్రమైన ఆహార కొరత ఏర్పడుతుందని కాలజ్ఞానంలో చెప్పారు. జనాలు తీవ్ర ఆకలి బాధతో ఇబ్బంది పడతారని వెల్లడించారు బ్రహ్మంగారు. పండ్లు తమ రుచిని కోల్పోతాయి. సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారని వెల్లడించారు. రక్తం కక్కుకొని మనుషులు మంచాన పడి మరణిస్తారు. మూగజీవులు వివిధ కారణాలతో ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. అంతేకాదు, రాజ్యాధికారం కోసం, ఆధిపత్యం కోసం దేశాలు గొడవలకు దారితీస్తాయని, అలాగే లక్షలాది మంది తీవ్ర ఇబ్బందుల బారిన పడతారని వెల్లడించారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.